మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు Senior Journalist ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సుబ్బిరామి రెడ్డి గారు మొన్నటి వరకు కూడా ఆయన అప్పుల్లో కూరుకుపోయారని చెప్పేసి 1,00,000 రూపాయల కోసం కూడా ఆయన అడిగే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఈ రకమైన వార్తలు ప్రచారంలో ఉండడం మనం చూసాం సార్. మనం కూడా డిస్కస్ చేస్తాం. అయితే ఇప్పుడు ఆయన గురించి ఒక లేటెస్ట్ న్యూస్ ఏంటొచ్చిందంటే ఆయన అప్పుల నుంచి పూర్తిగా బయటపడిపోయారు. దాదాపు 8,000 కోట్ల అప్పు ఆయనకుంటే ఇప్పుడు మొత్తం కూడా క్లియర్ చేసేసుకున్నారని వార్తలు అయితే వస్తున్నాయి సార్. మరి ఇంత అప్పును ఆయన ఏ విధంగా క్లియర్ చేసేసుకున్నారు, దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్?
యా, మామూలుగా మనం దివాలా తీసిన సుబ్బరామరెడ్డి, టి సుబ్బరామరెడ్డి, తిక్కవరపు సుబ్బరామరెడ్డి, 1,00,000 రూపాయలకి చేయి చేస్తున్న సుబ్బరామరెడ్డి, ఇలాగా రకరకాల టైటిల్స్లో వచ్చాయి. మనం కూడా చెప్పుకున్నాం. నేను అప్పుడు కూడా ఈయన దివాలా తీయడం అంటే ఏంటి, ఈయనకి ఎన్ని అప్పులు ఉన్నాయి ఈయన కంపెనీకి, ఇవన్నీ కూడా నేను చెప్పాను. అప్పుడు ఆయన దివాలా తీసే పరిస్థితి లేదని కూడా నేను చెప్పాను. దివాలా అంటే ఏంటో కూడా లీగల్గా చెప్పాను. సో ఇప్పుడు ఈరోజు మార్నింగ్ ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే సుబ్బరామరెడ్డి దీని నుంచి గట్టెక్కిపోయాడు, దివాలా అనేది లేదు, ఆయన హ్యాపీగా బయటపడిపోయాడు అన్న వార్తలు వస్తున్నాయి. అసలు బయటపడ్డం అంటే ఏంటి, ఆయన అప్పులు ఎన్ని ఉన్నాయి, అప్పుల్ని ఎలా ఆయన తీర్చాడు, ఈ విషయాల గురించి మాట్లాడుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఈ దేశంలో బ్యాంకింగ్ వ్యవస్థ అనేది, ముఖ్యంగా పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ అనేది ఎవరికి ఉపయోగపడుతుంది, పేదలకా, ధనవంతులకా, ఇండస్ట్రియలిస్టులకా, మోసం చేసేవాళ్ళకా అనేది చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాంక్లో లోన్ ఇవ్వాలంటేనే 1.25 లక్ష వ్యవహారాలు చూస్తాడు. చూసిన తర్వాత మనకి 10 లక్షలు 20 లక్షలు లోన్ కోసం మనం నానా బాధలు పడి తీసుకుంటాం. తీసుకున్న కట్టకపోతే మనల్ని తోలు చేస్తారు, మామూలుగా ఉండదు. అలాంటిది వేల కోట్లు అప్పులు ఎగ్గొట్టేసి హ్యాపీగా తిరుగుతున్నారు చాలామంది. అది ఇవన్నీ తెలుసుకోవాలంటే ఒక కేస్ స్టడీగా మనకి సుబ్బరామరెడ్డిది ఉపయోగపడుతుంది. సో నేను ఈయన బయోగ్రఫీ గతంలో డీటెయిల్గా కూడా చెప్పాను. ఇది మూడు ముక్కల్లో చెప్పాలంటే నెల్లూరు, వీళ్ళ నాన్న బాబురెడ్డి, అమ్మ రుక్మిణి. ఈయన చిన్నప్పటి నుంచి అమ్మ ఇన్ఫ్లుయెన్స్ ఉండేది. ఈయన ఇక్కడ నిజాం కాలేజీలో డిగ్రీ చేశాడు. కాలేజీలో చదువుకునేటప్పుడే ఈయనకి 18 ఇయర్స్కి డిగ్రీ చేశానని ఆయనే చెప్పుకున్నాడు. అప్పట్లో అలో చేసేవాళ్ళని. చేసేటప్పుడే ఆయనకి ఏంటంటే వీళ్ళ బ్రదర్ కజిన్ ఒక అతను ఉండేవాడు, చంద్రశేఖర్ రెడ్డి అని. అతను నాగార్జున సాగర్ డ్యాంలో కాంట్రాక్టర్ పనిచేస్తున్నప్పుడు ఇతను అప్పుడప్పుడు వెళ్ళి అబ్జర్వ్ చేసేవాడు. ఇతను కూడా వ్యాపారాలు చేద్దాము, కాంట్రాక్టర్ అవుదాం అనుకున్నప్పుడు వాళ్ళ అమ్మ కూడా ఎంకరేజ్ చేసింది. వాళ్ళ అమ్మ కూడా బిజినెస్ లోకి వెళ్ళమని చెప్పింది. అప్పుడు మధ్యలో ఈయన రాజకీయాల్లోకి వెళ్ళాలనుకున్నా కూడా వాళ్ళమ్మ రాజకీయాల్లో వద్దు నాన్న, ఇప్పుడు మనం ల్యాండ్ లార్డ్లాగా ఉన్నాం, నువ్వు కానీ రాజకీయాల్లోకి వెళ్తే ల్యాండ్లెస్ అయిపోతాము, కాబట్టి నువ్వు ముందు సంపాదించు, సంపాదించి బాగా మిగిలిన్నప్పుడు అప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళు అని ఆమె సలహా ఇచ్చింది. ఆ సలహా మేరకు ఇతను అక్కడికి వెళ్ళి మట్టి సప్లై, మడ్ అంటారు, మడ్ కాంట్రాక్టర్గా అక్కడ ఎంటర్ అయ్యాడు. దాంట్లో సక్సెస్ అయ్యాడు. అలాగే మిగతా రాష్ట్రాలకు విస్తరించాడు. దాని తర్వాత వైజాగ్ స్టీల్లో కాంట్రాక్ట్లు పొందాడు. వైజాగ్లో సెటిల్ అయ్యాడు. అక్కడ ఆయన వివిధ కల్చరల్ యాక్టివిటీలంతా పాల్గొనడంతో భక్తి ఆయనకి విపరీతంగా శివభక్తుడు కావడంతో ఆయనకి పేరు వచ్చింది, కళాబంధు బిరుదు వచ్చింది. దాని నుంచి ఆయన జలగం వెంగళరావు 4-5 సార్లు ఆయనకి సజెషన్ ఇచ్చినా కూడా రాజకీయాల్లోకి రమ్మని రాలేదు, వ్యాపారం ఇంపార్టెంట్ అని. ఆ తర్వాత కొడుకు సందీప్ రెడ్డి చేతికి ఎదుగొచ్చాడు. కూతురు పింకిరెడ్డి జీవీకే ఫ్యామిలీలో కోడలుగా వెళ్ళింది. జీవీకే ఫ్యామిలీ సంజయ్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంది. అలాగే బిజినెస్ ఫ్యామిలీతో టైప్ అయ్యారు. దాంతో ఇప్పుడు నేను కొడుకు అప్పగించి ఫుల్ టైం రాజకీయాల్లోకి వెళ్తానని షీలా దీక్షిత్ ఆహ్వానం మేరకు రాజీవ్ గాంధీని కలిసి కాంగ్రెస్లోకి వెళ్ళి అక్కడి నుంచి ఎంపీ అయ్యాడు. తర్వాత టీటీడీ బోర్డు చైర్మన్ అయ్యాడు. అనేక పదవులు చేశాడు. ఈ క్రమంలో ఏంటంటే ఆయన వ్యాపార దీని నుంచి యాక్టివ్గా ఉండడం మానేసుకొని రాజకీయాల్లో మిగతా సోషల్ యాక్టివిటీల్లో యాక్టివ్గా ఉన్నాడు. సినిమాలు తీశాడు, ప్రొడ్యూస్ చేశాడు, ఇవన్నీ చేశాడు. సో ఈ క్రమంలో భార్య, కొడుకు, మిగతా వాళ్ళు వ్యాపారాలు చూసుకుంటున్నారు. వాళ్ళకి గాయత్రి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఉంది. ఈ కంపెనీ ని మోసం జరిగింది అనేది కూడా మనం చెప్పుకున్నాం. 105 కోట్ల వరకు వేరే వాళ్ళు అప్పిస్తామని చెప్పి తానేకి సంబంధించిన ఇద్దరు మోసం చేశారు. వాళ్ళని అరెస్ట్ కూడా చేశారు. అయితే ఈ క్రమంలో ఏంటంటే ఒక వార్త, ఇతను దివాలా తీశాడు, అప్పులైపోయిందన్న వార్త ఎందుకు వచ్చిందంటే కొన్ని బ్యాంకుల దగ్గర వీళ్ళు ప్రాజెక్టుల కోసం డబ్బులు అప్పు తీసుకున్నారు, అప్పు చెల్లించలేదు. ఎంత అప్పు అంటే ఈ రోజు వచ్చిన వార్త ప్రకారం, ఇది పబ్లిక్ డొమైన్లో ఉన్నదే చెప్తున్నా, నేనేం రీసెర్చ్ చేసింది నాకు తెలియదు, పబ్లిక్ డొమైన్లో ఏమొచ్చిందో చెప్తున్నా. ఎందుకంటే ఈ ఫిగర్స్ అంతా అక్యురేటే కాదో మనకు తెలియదు. పబ్లిక్ డొమైన్లో న్యూస్లో వచ్చిన విషయాన్ని చెప్తున్నా. 8,100 కోట్లు బ్యాంక్ రుణాలు ఈ కంపెనీ తీసుకుంది. ఏవేవంటే కెనరా బ్యాంకు, తర్వాత bank of Baroda, Punjab National Bank, IDBI bank, 4 బ్యాంకుల నుంచి 8,100 కోట్లు అప్పు తీసుకున్నారు. ఈ అప్పు కట్టలేదు. కట్టకపోవడం వల్ల ఈ బ్యాంకులన్నీ కూడా ఒక కూటమిగా ఏర్పడి ఉమ్మడిగా ఫైట్ చేయడం మొదలుపెట్టాయి. ఈ ఫైట్ అంటే బేసిక్గా ఏంటంటే వీళ్ళు ముందుగా దీన్ని ఐపీగా ప్రకటించుకున్నారు, అంటే ఇన్సాల్వెన్సీ పిటిషన్ వేశారు. వీటిని దివాలాగా ప్రకటించండి, అప్పుడు ఏం చేస్తారంటే ఈ కంపెనీని వేరే వాళ్ళకి అమ్మేసి వాళ్ళు ఈ అప్పులు తీర్చేట్టుగా ప్లాన్ చేద్దాం అనేది వాళ్ళు అనుకున్నారు. కానీ ఇది 2022లో జరిగింది. 2022లో జరిగినప్పుడు 2024 వరకు కూడా ఎవరు ఈ కంపెనీని కొనడానికి రాలేదు, ముందుకు రాలేదు. దాంతో 2024లో వీళ్ళు ఏం చేశారంటే లిక్విడేషన్కి అనుమతి ఇమ్మన్నారు. లిక్విడేషన్ అంటే ఆస్తులు వీళ్ళే ఈ బ్యాంకులే నాలుగు కలిపి ఆస్తులు అమ్మేసి అప్పులు కట్టుకుందామని. అది నేషనల్ లా ట్రిబ్యునల్కి వెళ్ళిందనమాట. నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అంటారు దాన్ని. ఈ నేషనల్ లా కంపెనీ లా ట్రిబ్యునల్లో, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో కేసు వేశారు. వేసినప్పుడు వీళ్ళు వాళ్ళతో చర్చలు, ఆ బ్యాంకులతో ఈ కంపెనీ చర్చలు జరిపింది. చర్చలు జరిపి, బాబు మేము 8,100 కోట్లు ఇవ్వలేము, మేము 2,400 కోట్లు మాత్రమే ఇవ్వగలము, మా మొత్తం అప్పులు మాఫీ చేసేయండి, సెటిల్మెంట్ చేసుకుందాము అనేది వీళ్ళు ప్రతిపాదన. ఈ ప్రతిపాదనకి ఈ బ్యాంకులు ఒప్పుకొని ఈ 2,400 కోట్లు మాత్రమే తీరిస్తే చాలు అన్నట్టుగా ఇదైపోయింది. మొత్తం 90 రోజుల్లో 750 కోట్లు కట్టాలి అనేది వీళ్ళు చెప్తున్నారు. సో అంటే 5,700 కోట్లు తోసేశారని చెప్తున్నారు. అంటే 70% వీళ్ళు తీసుకున్న అప్పులో 70% తోసేశారు. దీన్నే వాళ్ళు NPA అంటారు, అంటే నాన్ పెర్ఫార్మింగ్ అసెట్స్ అంటారు బ్యాంకుల్లో పరిభాషలో. అంటే సుబ్బరామరెడ్డికి బ్యాంకులు 5,700 కోట్లు ఫ్రీగా ఇచ్చినట్టే కదా తోసేయడం అంటే.
అవును.
సుబ్బరామరెడ్డి కంపెనీకి బ్యాంకులు ఒక్క సుబ్బరామరెడ్డికి మాత్రమే 5,700 కోట్లు ఫ్రీగా ఇచ్చేసినట్టే. ఇది షాకింగ్గా ఉంది కామన్ గైకి. అంటే 5,700 కోట్లు ఎలాగా తోసేస్తుంది బ్యాంకు? మనకు తోసేస్తుందా? మామూలుగా తీసుకోవాలంటే ఇది పెద్ద ప్రహసనం. ఒక రైతుకి మనం మామూలుగా ఉచిత పథకాల మీద చాలామంది విమర్శిస్తుంటారు. జగన్ ఇచ్చిన దాని మీద విమర్శలు తీవ్రంగా వస్తుంటాయి మిడిల్ క్లాస్ నుంచి, మొత్తం వీడు దోచిపెట్టేస్తున్నాడని. ఎంత పెట్టాడు జగన్? సంవత్సరానికి 77,700 కోట్లు పెట్టాడు. సో 5 ఏళ్ళకి వేసుకున్న ఒక 4 లక్షల లోపలే కోట్లు పెట్టారు. కానీ ఇవాళ ఇండియాలో 20 లక్షల కోట్లకు పైన ఇలాగా కొన్ని కంపెనీలు, కొంతమంది వ్యక్తులు, విజయ్ మల్యా కావచ్చు, లేకపోతే నీరవ్ మోడీ కావచ్చు, చోక్సీ కావచ్చు, మెహల్ చోక్సీ కావచ్చు, ఇలాంటి వాళ్ళు 20 లక్షల కోట్లు బ్యాంకుల నుంచి తీసుకొని, గవర్నమెంట్ ఏజెన్సీస్ నుంచి తీసుకొని డిఫాల్టర్స్గా మారిపోయారు, ఎగ్గొట్టేశారు, నాన్ పెర్ఫార్మెన్స్ అసెట్లకి వేసేసారు వాటిని. వాళ్ళు విదేశాల్లో ఆస్తులు కొనుక్కొని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆ వీడియోలు, ఫోటోలు, రీల్స్ కూడా చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ సంవత్సరానికి 70,000 కోట్లు, అది కూడా అన్నీ కూడా ఫ్రీ కాదు. నేను మొత్తం పథకాల విలువ అంతా, అందులో ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ, ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్లే, హ్యూమన్ రిసోర్స్ మీద ఇన్వెస్ట్మెంట్. తర్వాత ముసలి వాళ్ళకి పెన్షన్లు, అవన్నీ కూడా సామాజిక బాధ్యతగా చేసింది. అన్నీ కూడా ఉచిత పథకాలని. ఇప్పుడు బస్సు అంటే ఉచిత పథకం, కానీ అన్నీ ఉచిత పథకాలు కాదు. హాస్పిటల్ మీద ఖర్చు పెట్టడం, విద్య మీద ఖర్చు పెట్టడం అనేది ఉచితం కాదు, అది హ్యూమన్ రిసోర్స్ మీద ఇన్వెస్ట్మెంట్. అది అన్ని ప్రభుత్వాలు చేస్తాయి. అయినా కూడా మనం దాన్ని విమర్శిస్తున్నాం, కానీ దీన్ని ఎవరు పట్టించుకోవాలి. ఒక్క సుబ్బరామిరెడ్డికి మాత్రం 5,700 కోట్లు బ్యాంకులు ఎలా తోసేస్తాయి అనేది ఇవాళ చాలామంది ఆశ్చర్యంతో, షాక్తో ఈ పోస్ట్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మనం మాత్రం బ్యాంకుల్లోకి రుణం పోతే ఒక రైతు, ఒక చిన్న వ్యాపారస్తుడు తను బతకడం కోసం, లైవ్లీహుడ్ కోసం బ్యాంకులో అప్పు ఒక లక్ష 2 లక్షలు అడిగితేనే ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా 1.25 లక్ష కండిషన్లు, తనఖాలు పెట్టుకుంటారు, ఇన్ని చేస్తారు. వీళ్ళకి మాత్రం ఎలా ఇచ్చారు, ఎలా తోసేశారు దీన్ని? ఈ తోసేస్తే ఈ నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ కానీ వీళ్ళందరూ ఎందుకు గుమ్మనుండారు, గవర్నమెంట్ ఎందుకు గుమ్మనుంది అనేది ఇప్పుడు మనకి ఇక్కడ కూడా రఘురామకృష్ణరాజు మీద ఈ ఆరోపణలు ఉన్నాయి, సుజనా చౌదరి మీద ఈ ఆరోపణలు ఉన్నాయి. అంటే చాలామంది బ్యాంకులకి ఎగ్గొట్టి బీజేపీలోకి వెళ్ళిపోతారు. బీజేపీలోకి వెళ్ళిపోయి వాళ్ళకి ఫండ్ ఇవ్వడం, వాళ్ళకి ఇవి చేయడం వల్ల బీజేపీ వాటిని ఏం పట్టించుకోదు. సో అందుకనే నీరవ్ మోడీలు, చోక్సీలు, మల్యాలు వీళ్ళంతా ఫ్రీగా తిరగడానికి కారణం ఏంటంటే బ్యాంకులకి చాలామంది చేసేది ఇదే. వాళ్ళు ఏం చేస్తారంటే కొంత డబ్బులు ఇన్వెస్ట్ చేస్తారు, దాని తర్వాత నుంచి బ్యాంకుల దగ్గరే కంపెనీల వీళ్ళు నడిపేదంతా ఇంక అక్కడే. నేను చాలామందిని రియల్ ఎస్టేట్ నా ఫ్రెండ్స్ చూశాను. వీళ్ళు ఏమి పైసా లేకుండా సైట్ ఎక్కడో అప్పు తీసి కొద్దిగా అడ్వాన్స్ ఇచ్చి సైట్ పెట్టుకుంటారు. పెట్టుకొని సైట్ చూపించి బ్యాంకుల్లో లోన్లు తీసుకోవడం, ఒకే ప్లాట్ని ఇద్దరికి అమ్మినట్టుగా బ్యాంకులో లోన్లు తీసుకోవడం, ఇలాగ బ్యాంక్ లోన్లతోనే వీళ్ళ వ్యాపారం రన్ అవుతున్నవి నేను అనేకసార్లు చూసాను. వాళ్ళకి ఓడీలే ఇస్తుంటారు, ఓవర్ డ్రాఫ్ట్లే ఇస్తుంటారు ఇష్టం వచ్చినట్టు. వీళ్ళు ఏం చేస్తారు, బ్యాంక్ మేనేజర్లకి డబ్బులు ఇస్తారు, లంచం ఇస్తారు, లేకపోతే ప్లాట్ గిఫ్ట్కి ఇస్తారు, బ్యాంక్ స్టాఫ్కి అంతా నెలకు ఒకసారి పిక్నిక్లకు తీసుకెళ్తారు, లేకపోతే డిన్నర్లు ఇస్తారు, వాళ్ళకి ఏదో వెంకటేశ్వర స్వామి కాయిన్స్ ఇస్తారు. ఇలాగ రకరకాల పద్ధతిలో బ్యాంకింగ్ వ్యవస్థని తమ ప్రయోజనాలకు వాడుకుని దేశవ్యాప్తంగా జరుగుతున్నది ఇదే అన్నమాట. ఇది లేటెస్ట్ ఎగ్జాంపుల్. ఈయన అంటే 8,100 కోట్లు అప్పు చేసి మినిమం 30% అప్పు కట్టేసి 70% తోయించాడంటే వీళ్ళకున్న పరపతి, వీళ్ళకున్న సర్కిల్ ఉపయోగపడిందని ఇక్కడ మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఇది దేశవ్యాప్తంగా మామూలు ప్రజలకైతే ఇది సాధ్యం కాదు. Only rich people.